Come on, don't move, hands up. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను.
ఎందుకు?
ఎందుకు అరెస్ట్ అయ్యారో తెలీదా సార్?
తెలుసుకోవడానికి మేము నేరం చేయలేదు. ఏం చేశామో చెప్పడానికి మీ దగ్గర సాక్ష్యాలుండవు. ఉంటే అరెస్టుకు ముందే ఎఫ్ఐఆర్ రాసుండేవారు, అరెస్ట్ అయిన వెంటనే ఛార్జ్షీట్ పెట్టుండేవారు.
చేసింది దారి దోపిడీయో బ్యాంకు రాబరీయో అయితే కేసు బుక్ చేస్తుండేవాడిని మిస్టర్. మీరు చేసిన క్రైమ్కి ఎఫ్ఐఆర్లో ప్లేస్ లేదు, ఛార్జ్ షీట్కి ఛాన్స్ లేదు.
అంత పెద్ద క్రైమ్ మేమేం చేశామండి? స్కాములు చేశామా? సెంట్రల్ గవర్నమెంట్ని పడగొట్టామా? బీహార్ టైప్ లో గడ్డి మాయం చేశామా? లేకపోతే యూరో లాటరీలో డబ్బు వచ్చిందని జనాల్ని బ్యాంకుల్ని ముంచేశామా?
సీఎం గారిని కాజేశారమ్మా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కిడ్నాప్ చేశారమ్మా.
Inspector, what the hell you are talking?
నోర్మయ్, మర్యాదగా సీఎం గారిని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు.
సీఎం గారిని మేం కిడ్నాప్ చేయడం ఏంటండి? అసలు ఏం ప్రూఫ్ ఉందని మమ్మల్ని అనుమానిస్తున్నారు?
కిడ్నాప్ చేసింది నీ మొగుడు రవీంద్ర కాబట్టి, నీ మొగుడు తీవ్రవాద సంస్థ సెంట్రల్ ఆర్గనైజర్ కాబట్టి, నీ అన్న నువ్వు అందులో సభ్యులు కాబట్టి, వాడికి నీకు సంబంధం ఉంది కాబట్టి.
నా మాకు అతని యాక్టివిటీస్కి ఏ సంబంధం లేదు.
వాడి పెళ్ళానివి నీకు కూడా తెలీదా? పోనీ సీఎంని కిడ్నాప్ చేశాడని తెలుసా? అసలు నీ మొగుడు ఏం చేస్తుంటాడు అదన్నా తెలుసా?
తెలీదు,
నీ హార్స్ పవర్ ఏంటో తెలిసే నిన్ను లోపల పెట్టాం. నీ మొగుడు ఏం చేస్తుంటాడో పెళ్ళానివి నీకే తెలియదే. నా ఇంటికెళ్ళి నా పెళ్ళాన్ని అడుగు నీ మొగుడు ఏం చేస్తుంటాడని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అని గర్వంగా చెప్తుంది. ఈ ఊళ్ళో ఏ ఇంటికెళ్ళినా ఏ తలుపు తట్టినా ఎవడి పెళ్ళాన్ని అడిగినా నీ మొగుడు ఏం చేస్తుంటాడంటే నా భర్త యూడీసీనో ఎల్డీసీనో క్లర్క్ అనో చెప్పుకుంటారు. కానీ నీకు మాత్రం నీ మొగుడు ఏం చేస్తుంటాడో తెలియదు. అసలు నీ మొగుడు మగాడో మడతగాడో కూడా తెలీదా? మంచం ఎక్కుతాడో ఎక్కినా ముడుచుకొని పడుకుంటాడో కూడా తెలియదే.
తెలీదు,
ఆడపిల్ల మీద చేయి చేసుకోవటం కాదురా, నన్ను బయటకు వదులు, సమాధానం చెప్తాను.
ఆడదని వదిలేబట్టి రాజీవ్ గాంధీని అంత దగ్గరగా చంపగలిగింది. సెక్యూరిటీ అని వదిలేబెట్టి నీలాంటి వాడు ఇందిరాగాంధీని చంపింది. అయినా ఆడవాళ్ళకి 33% రిజర్వేషన్ కావాలని, సమాన హక్కులు రావాలని రంకెలు వేస్తున్నారుగా. అందుకే ఇంట్రాగేషన్లో కూడా సమాన హక్కులు ఇద్దామని. చెప్పవే, నీ మొగుడెక్కడా?
తెలీదు.
తెలీదు.
You impotent rascal! Shame on your for ill treaty of a woman! Shame on your mother to feed you their milk for 30. The national flag will bow with shame for your brutal crime.
చెప్పవే.
వాణ్ణి కట్టేయండిరా. ఇంతమందిని కొట్టావంటే నువ్వు 200% తీవ్రవాదివే. నీ చెయ్యి యుద్ధంలో పోయి ఉండదు. పాకిస్తాన్ వాళ్ళకి రహస్యాలు అమ్ముతూ ఉంటే ఆర్మీ వాళ్ళు కోర్టు మార్షల్ చేసి నీ చెయ్యి నరికేసి ఉంటారు. ఆర్మీ కోర్టు మార్షల్ ఏంటో నేను చూపిస్తారా నీకు?
ఆపండి, ఆపండి. మేము తీవ్రవాదులమే సార్. మా కుటుంబం మొత్తం టెర్రరిస్టులమే. అసలు సీఎం కిడ్నాప్ ఏంటి సార్? సద్దాం హుస్సేన్కి అమెరికాకి యుద్ధం రావడానికి, పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటుకి మేమే కారణం సార్, మేమే కారణం. రాజీవ్ గాంధీ చావుకి, ఇందిరాగాంధీ హత్యకి మా అన్నయ్య మా ఆయన కారణం సార్. ఇంకా మీకు పుట్టబోయే బిడ్డలకి, మీరు చావబోయే మందు పాత్రలకి అన్నిటికీ మేమే కారణం సార్, అన్నిటికీ మేమే కారణం. మొన్న ఒరిస్సాలో తుఫాన్ వచ్చిందే, దానికి కూడా మేమే కారణం సార్, మేమే కారణం. మా అన్నయ్య గవర్నర్ అవ్వాలని, మా ఆయన సీఎం అవ్వాలని, నేను స్పీకర్ అవుదామని ఇదంతా చేశాం సార్, ఇదంతా చేశాం.
ఆ మాటలు ఆన్ రైటింగ్ పేపర్ మీద పెట్టు. భారతక్క ఎలియాస్ స్వర్ణక్క అనబడే నేను, చౌదరి ఎలియాస్ గణపతి అని పిలువబడే మా అన్నయ్య ముఖ్యమంత్రి కిడ్నాప్ వ్యూహానికి సూత్రధారులం. కిడ్నాప్ చేసింది నా భర్త రవి ఎలియాస్ రవన్న, తీవ్రవాద సంస్థ ప్రజావార్ గ్రూప్ సెంట్రల్ ఆర్గనైజర్.
నువ్వే దళ నాయకుడివి.
ఏయ్, నేను దళనాయకుణ్ణో దొంగల నాయకుణ్ణో నీకు అనవసరం.
పోనీ ఏ అవసరం ఉండి తీసుకొచ్చావో చెప్పు.
నీ చేత ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయించడానికి రాజీనామా చేస్తున్నానని ఇందులో సంతకం పెట్టు.
What nonsense you are talking. నేను ఎందుకు రాజీనామా చేయాలి? ఎవరి కోసం చేయాలి?
మా కోసం చెయ్యాలి. నీ మూలంగా మా ఊళ్ళో కరెంటు కాలువలు రాకుండా పోయాయి. నీ మూలంగా మా ఊళ్ళోకి రోడ్లు లేవు, బస్సులు రావు. ఎక్కడ బుచ్చనకి మంచి పేరు వస్తుందోనని కుట్ర పని మా ఊరిని చీకట్లోకి నెట్టేశావు.
బుచ్చన్న వాడెవడు
ఓయ్ పెద్దాయన, మా బుచ్చనని వాడు గీడు అంటే నాలుగు తెగిపోతాయి. మా ఎమ్మెల్యే బుచ్చ మహేశ్వరరావు దేవుడు లాంటి మనిషి. మంచి పనులు చేస్తే మా బుచ్చన్న ఎక్కడ గొప్పవాడు అవుతాడోనని పైసా కూడా శాంక్షన్ చేయకుండా అడ్డుపడ్డావు.
అని ఎవరు చెప్పారు నీకు?
మా బుచ్చన్న.
నన్ను కిడ్నాప్ చేయమని చెప్పింది కూడా మీ బుచ్చన్నేనా?
ఏ మా బుచ్చన్న గానీ ముందు సంతకం పెట్టు.
ఒరే ఫూల్, నీ బుచ్చన్న పెద్ద దొంగరా.
ఏయ్
అభివృద్ధి పేరుతో కోట్ల కోట్ల ప్రజాధనం తిన్నాడురా.
నోర్మోయ్.
మా అన్నని ఇంకొక మాట అన్నావంటే నరుకుతా. నాలాంటి వాడిని కూడా కన్న కొడుకులా చూసుకుంటాడు. కావాలంటే మా ఊరికొచ్చి కనుక్కో, అన్న ఎంత గొప్పవాడో నీకే తెలుస్తుంది.
నువ్వు నక్సలైటివైతే సిద్ధాంతపరంగా మాట్లాడేవాణ్ణి, ప్రతిపక్షం వాడివైతే నీతో రాజకీయం మాట్లాడేవాణ్ణి. కానీ నువ్వు మూర్ఖుడివిరా. నీ ఊరిలాగే నీ బుర్ర కూడా చీకటిదే. మొత్తం మంత్రిమండల్లో ఒక్క క్రిమినల్ కూడా లేకుండా చేసింది ఈ దేశంలో నేనొక్కడే. మర్యాదగా నన్ను విడిచిపెట్టు, లేకపోతే నువ్వు నీ బుచ్చన్న ఎవ్వడూ మిగలడు.
సంతకం పెట్టకపోతే ముందు నువ్వు మిగలవు. సంతకం పెడతావా చస్తావా?
నేను రాజీనామా చేస్తే మీ బుచ్చన్న మీ ఊళ్ళు బాగు చేయిస్తాడా?
గ్యారంటీగా చేయిస్తాడు. కళ్ళ ముందు స్వర్గాన్ని చూపిస్తాడు.
ఛ, ఇడియట్.
సరిగ్గా పెట్టావా లేదా? ఇక నీ పని అయిపోయింది, నువ్వు వెళ్ళిపోవచ్చు. సంతకం పెట్టించానన్నా.
ఏరా, రౌడీలు రాజకీయానికి పనికిరారా? ఏ పార్టీ మెట్లయితే నువ్వు మమ్మల్ని ఎక్కనివ్వలేదో ఆ పార్టీ ఇక నుంచి మాది, ప్రభుత్వము మాదే.
అసెంబ్లీ సెంట్రల్ హాల్ ఫోటో ఫ్రేమ్లో కీర్తిశేషులుగా కూర్చొని మా పరిపాలన కళ్ళారా.
అరే ఏంటన్నా ఇది? ఆయన సంతకం పెట్టాడు కదా.
సంతకం పెట్టాక ఇంకా బతికేం చేస్తాడ్రా?
బుచ్చన్న సంతకం పెట్టించమన్నాడు కానీ చంపమనలేదు.
<laughs> వీడు సంతకం పెడితే బుచ్చన్న సీఎం ఎట్లా అవుతాడ్రా? చస్తేనే అవుతాడు.
ఈ మర్డర్ ప్లాన్ వేసింది బుచ్చన్నే.
మా బుచ్చన్న?
మీ బుచ్చన్నే. ఇదే కాదు, ఇంకో ప్లాన్ కూడా వేశాడు చూడు. నువ్వు నీ పెళ్ళాం నీ బావ నంబర్ 1 నక్సలైట్.
వాళ్ళిద్దరినీ బొక్కలో పెట్టి విరగొడుతున్నారు. నువ్విక్కడ సీఎం చంపేశావన్నమాట.
నమ్మలేకపోతున్నావా? నీ బుచ్చన్న నీ ఒక్కడికే అన్న, కానీ దేశానికి ఆడాళ్ల చేతులు నరికేసి గాజులు కొనిపెట్టే రకం, కళ్ళు పీకేసి చలవ కళ్ళజోడు కొనిపెట్టే రకం.
బుచ్చన్న నీకు వీరతిలకం దిద్ది పంపింది భుజం తట్టి కాదురా, బలిపశువుగా తీర్చిదిద్ది. ఇప్పుడు నువ్వు సీఎం చంపినందుకు నిన్ను పోలీస్ కాల్పుల్లో చంపి ఆ తర్వాత నీ వాళ్ళను లేపేసి మీ సమాధుల మీద ప్రమాణ స్వీకారం చేస్తాడ్రా ఆంబూతుల బుచ్చ మహేశ్వరరావు.
ఏయ్!
పెద్దయ్య, త్వరగా పద. జాగ్రత్త పెద్దయ్య. పెద్దయ్య, పెద్దయ్య, పదండి. పెద్దయ్య, జాగ్రత్తగా పట్టుకో. పెద్దయ్య, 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 నేను తప్పు చేశాను పెద్దయ్య, చాలా పెద్ద తప్పు చేశాను. ఆ బుచ్చన్న రవి రవి అని పిలుస్తుంటే రాజులా చూస్తున్నాడు అనుకున్నారు, కానీ వాడు రాక్షసుడని తెలుసుకోలేకపోయాను పెద్దయ్య. అన్నం పెట్టిన చెయ్యి అన్యాయం చేస్తుందని, దారి చూపిన మాటలే ఈటలై గుండెల్లో గుచ్చుతాయని, భుజం తట్టిన మనిషే పంజాబ్ పులవుతాడని ఊహించలేదు పెద్దయ్య. పెద్దయ్య, నీకేం కాదు పెద్దయ్య, నిన్ను నేను రక్షించుకుంటాను. ఇన్నాళ్ళు పిశాచంలా పడి తిరిగిన నాకు ప్రాణాలు కాపాడుకోవడం కూడా తెలుసు పెద్దయ్య. ఇన్ని కోట్ల మంది జనం గుండె చప్పుడైన నువ్వు ఆగిపోవడానికి వీలేదు. జనం గుండె చప్పుడు ఆగదు, ఆగనివ్వరు పెద్దయ్య, ఆగనివ్వరు.
అపహరణకు గురైన ముఖ్యమంత్రిని కిడ్నాపర్ ప్రజా వార్ గ్రూప్ నాయకుడు రవి దారుణంగా హత్య చేశాడు. స్వచ్ఛందంగా సంప్రదింపులకు వెళ్లిన సంఘ సంస్కర్తలు బాజీ కన్నాలు ఎంత వారిస్తున్నా తీవ్రవాది రవి అలియస్ రవన్న ఆవేశంలో సీఎంని కాల్చి చంపి శవంతో సహా పారిపోయాడని వారు చెప్పారు.
అబద్ధం, అబద్ధం, అబద్ధం.
కిడ్నాపర్పై షూట్ ఇన్ సైట్ ఆర్డర్స్ జారీ చేసే అవకాశాలున్నాయి. ఈ ఫోటోలోని వ్యక్తినే కిడ్నాపర్గా.
నువ్వు నక్సలైట్వి.
నేను నక్సలైట్ని కాను డాక్టర్ గారు. ముఖ్యమంత్రి గారిని నేను చంపలేదు, ఆయన బతికే ఉన్నారు. నిజంగా సార్, బుల్లెట్ దెబ్బలతో ఆయన చావు బతుకులో ఉన్నారు. నన్ను నమ్మండి, సీఎం గారికి వైద్యం చేసి ఆయన బతికించండి ప్లీజ్ డాక్టర్. రండి డాక్టర్ గారు, మీరు ఆలస్యం చేస్తే ఆయన ప్రాణానికి ప్రమాదం. రండి డాక్టర్, నేను చూపిస్తాను, రండి రండి.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? ఓకే, నేను కిట్టు తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి.
ఓకే డాక్టర్, రండి డాక్టర్ గారు, త్వరగా పదండి.
Come on, catch him.
నీ అబ్బా.